నిన్న రాత్రి సమంత ఇంటికి వెళ్లి భారీ షాక్ ఇచ్చారట నాగచైతన్య. ప్రస్తుతం సోషల్ మీడియాలో నాగచైతన్య సమంత గురించి ఎన్నో వార్తలు వైరల్ గా మారుతున్నాయి. నాగచైతన్య శోభితా ధూళిపాలని ప్రేమించి పెళ్లి చేసుకోబోతున్నాడు. ప్రస్తుతం ఈ విషయం ఎంతో వైరల్ గా మారుతుంది. ఎన్ని రోజులకైనా సరే సమంత నాగచైతన్య ఒక్కటవుతారు అంటూ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న అభిమానులకి బిగ్ షాకే ఇచ్చారు నాగచైతన్య. ప్రస్తుతం మరి తొందరలోనే నాగచైతన్య శోభితాల పెళ్లి కూడా జరగబోతున్నట్లు తెలుస్తుంది. అంతేకాదు రాజస్థాన్ ప్యాలెస్లో కూడా మరి ఫంక్షన్ హాల్లో బుకింగ్ చేసినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం ఈ విషయం తెలిసి అభిమానులు ఎంతో ఆవేదనకి గురవుతున్నారు. మరి సమంత నాగచైతన్య ఎన్ని రోజులకైనా సరే ఒక్కటవుతారు అంటూ వెయ్యి కళ్ళతో ఎదురుచూస్తున్న అభిమానులకి నాగచైతన్య ఇలాంటి బిగ్ షాక్ ఇవ్వడంతో ప్రతి ఒక్కరూ ఎంతో ఆవేదనకి గురవుతున్నారు. ప్రస్తుతం మరి సమంత నాగచైతన్య విడిపోయిన తర్వాత సమంత మరి డిప్రెషన్కి వెళ్ళిపోవడమే కాదు, మయోసైటిస్కి కూడా గురైన సంగతి మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం సమంత మయోసైటిస్కి సంబంధించిన ట్రీట్మెంట్ కూడా తీసుకుంటుంది. ప్రస్తుతం సమంత ఆరోగ్యం పూర్తి ఆరోగ్యంగా ఉన్నారు. కాకపోతే మరి తనకి రెస్ట్ అవసరం పడుతుందని పూర్తి చెకప్ కోసమే తను సంవత్సరం పాటు సినిమాలకి దూరంగా ఉన్న సంగతి కూడా మనందరికీ తెలిసిందే. విడిపోయిన తర్వాత సమంత నాగచైతన్య కలిసే ఉంటున్నారా, మాట్లాడుకుంటున్నారా అంటూ కొందరైతే అభిమానులు వారి అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. మరి వారి మధ్య ఎలాంటి విభేదాలు చోటు చేసుకున్నాయని తెలియదు. కానీ మరి అప్పుడప్పుడు సమంత అక్కినేని ఇంటికి సైతం వెళ్తుందని, అక్కినేని అఖిల్, అమల, నాగార్జున గారు ఎప్పుడూ సమంతకి తోడుగా ఉంటారు అంటూ కూడా మరికొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. మరి సమంత నాగచైతన్య విడిపోవడానికి కారణాలేంటో ఇప్పటి వరకు బయటికి రాలేదు.